భారతం ఆది పర్వం భాగం నలభై మూడు. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనము. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, రాజకుమారులు అస్త్ర విద్యా నైపుణ్యాన్ని చూసి ద్రోణాచార్యుడు కృప, భీష్మ, సోమదత్త, బాహ్లిక, వ్యాస, విదురాదులు ఎదురు ధృతరాష్ట్రునితో, రాజా, రాజకుమారులందరూ అన్ని రకాల విద్యల్లోనూ పరిపూర్ణులయ్యారు. మీరు కోరితే అనుమతి ఇస్తే వారు తమ అస్త్ర విద్యను అందరి ఎదుట ప్రదర్శించగలరు అన్నాడు. ధృతరాష్ట్రుడు సంతోషించి, ఆచార్య, మీకు మీరు మాకు గొప్ప మేలు చేశారు. మీరు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా అస్త్ర కౌశల ప్రదర్శన ఉచితమనుకుంటారో అలాగే చేయండి. దానికి కావలసిన ఏర్పాట్లను ఆజ్ఞాపించండి అని తన అంగీకారం సూచించాడు. ఆపై విదురుని పిలిచి ఆచార్యుని ఆజ్ఞ మేరకు ఏర్పాట్లు చేయించు, నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నాడు. ద్రోణాచార్యుడు రంగమండపం కోసం ముళ్ళ చెట్లు తుప్పలు లేని సమతల ప్రదేశాన్ని ఎన్నుకున్నాడు. జలాశయాలున్న కారణంగా అది మరింత మనోహరంగా ఉంది. శుభముహూర్తంలో రంగమండపానికి పునాది వేయబడింది. రంగమండపం సిద్ధమయ్యేసరికి అందులో అనేక రకాల అస్త్రశస్త్రాలు వేలాడదీయబడి ఉన్నాయి. రాజకుటుంబాల స్త్రీ పురుషులకు ఉచితమైన స్థానాలు నిర్మించబడ్డాయి. స్త్రీలకు సాధారణ, ప్రేక్షకులకు వేర్వేరు స్థానాలు ఉన్నాయి. అనుకున్న రోజుకి రాజు ధృతరాష్ట్రుడు, భీష్ముడు కృపాచార్యునితో సైతంగా అక్కడికి చేరుకున్నాడు. నాలుగు వైపులా ముత్యాల జాలర్లు వేలాడుతున్నాయి. గాంధారి, కుంతి ఇంకా అనేక రాజకుటుంబ స్త్రీలు తమ తమ దాసీలతో సహా వచ్చారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మొదలైన వాళ్ళు వచ్చి యథాస్థానాలలో కూర్చున్నారు. అక్కడికి చేరిన జనం ఉప్పొంగుతున్న సముద్రం వలె ఉంది. వాద్యాలు మోగుతున్నాయి. ద్రోణాచార్యుడు తెల్లని వస్త్రాలు, యజ్ఞోపవీతం, పుష్పమాలలు ధరించి అశ్వత్థామతో కలిసి వచ్చాడు. అతనికి గడ్డాలు మీసాలు కూడా నెరిసి తెల్లగా ఉన్నాయి. ద్రోణాచార్యుడు సమయానికి దేవతా పూజ చేసి వేద విప్రుల చేత మంగళాచరణం చేయించాడు. రాజకుమారులు మొదట ధనుర్బాణ ప్రయోగంలో తమ కౌశలం చూపారు. అనంతరం గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద ఎక్కి తమ యుద్ధ చాతుర్యం చూపారు. కుస్తీ విద్యను ప్రదర్శించారు. కత్తి డాలు తీసుకుని రకరకాలుగా విన్యాసాలు చేస్తూ తమ హస్తనైపుణ్యాన్ని చూపసాగారు. అందరూ వారి వేగాన్ని, లాఘవాన్ని, సౌష్ఠవాన్ని, స్థిరత్వాన్ని, పిడికిలి పట్టులోని ఒడుపును చూసి ఆనందించారు. భీమ దుర్యోధనాదుల గదలు తీసుకుని రంగస్థలంలో అడుగుపెట్టారు. పర్వత శిఖరాల వలె దృఢంగా ఉన్న ఆ వీరులు పొడవైన భుజాలతో, నడుముకు బిగించి కట్టిన వస్త్రాలతో మిక్కిలి అందంగా ఉన్నారు. వారు మదగజాల్లా ఘీంకరిస్తూ పాదవిన్యాసాలు చేస్తూ చుట్టూ తిరగసాగారు. విదురుడు ధృతరాష్ట్రుడికి, కుంతికి, గాంధారికి రంగమధ్యంలో జరిగే విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్తున్నాడు. అప్పుడు ప్రేక్షకుల్లో కొంతమంది దుర్యోధనుడికి, కొంతమంది భీముడికి జయ జయధ్వానాలు చేస్తూ రెండు భాగాలుగా చీలిపోయారు. సముద్రంలా ఉప్పొంగుతున్న ఆ ప్రజల కోలాహలం విని ద్రోణుడు అశ్వత్థామని పిలిచి వారిద్దరినీ అడ్డుకోమని, శృతి మించితే ప్రేక్షకులు గడబడి చేస్తారని చెప్పాడు. అశ్వత్థామ అలాగే చేశాడు.
ద్రోణాచార్యుడు లేచి నిలబడి వాద్యాల మోతను ఆపించి గంభీర స్వరంతో, ఇప్పుడు మీరు నా ప్రియశిష్యుడైన అర్జునుని అస్త్రకౌశలాన్ని చూస్తారు అని ప్రకటించాడు. అర్జునుడు రంగస్థలానికి వచ్చాడు. మొదట ఆగ్నేయాస్త్రంతో అగ్ని పుట్టించి వారుణాస్త్రంతో దాన్ని చల్లార్చాడు. వాయువ్యాస్త్రంతో సుడిగాలిని, పర్జన్యాస్త్రంతో మేఘాలని, భౌమాస్త్రంతో భూమిని, పర్వతాస్త్రంతో పర్వతాలను సృష్టించి చూపించాడు. అతడు అంతర్ధానాస్త్రంతో తాను మాయమయ్యాడు. క్షణంలో అతి దీర్ఘంగా, మరుక్షణంలో అతి కొరచగా మారిపోయాడు. ఊపిరి తీసేంతలో రథం నొగల మీద ఉన్న అతడు రథం మధ్యలోకి వచ్చాడు. రెప్పపాటులో భూమి మీద నిలిచి అస్త్ర కౌశలం చూపాడు. ఇవన్నీ ప్రేక్షకులు అత్యాశ్చర్యంతో గమనించారు. అతడు చాలా వేగంగా, లాఘవంగా, సౌష్ఠవంతో సున్నితమైన, సూక్ష్మమైన, స్థూలమైన లక్ష్యాలను ఛేదించి తన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. లోహంతో తయారు చేయించిన పందిని అతి వేగంగా ఐదు బాణాలతో కొట్టాడు. కానీ ప్రేక్షకులకు ఒక్క బాణమే కనిపించింది. కదులుతున్న లక్ష్యాన్ని కూడా ఛేదించాడు. తర్వాత ఖడ్గ, గద, ధనుర్యుద్ధాలలో కాళ్లతో, చేతులతో అనేక విన్యాసాలు ప్రదర్శించాడు. ఇదే సమయంలో కర్ణుడు రంగభూమిని ప్రవేశించాడు. ప్రాణంతో ఉన్న పర్వతం కదిలి వస్తోందా అనిపించింది. కర్ణుడు చూస్తూనే అర్జునుడు ఉద్దేశించి, అర్జునా, గర్వించకు, నీవు చూపిన విన్యాసాలన్నీ మరిన్ని విశేషాలతో చూపించగలను అన్నాడు. ప్రేక్షకుల్లో కలకలం చెలరేగింది. వారంతా యంత్ర ప్రతిమల్లా ఒకేసారి లేచి నిలబడ్డారు. కర్ణుని మాటలు విని అర్జునుడికి మొదట కొంత సిగ్గనిపించినా వెంటనే క్రోధం కలిగింది. కర్ణుడు ద్రోణుని అనుమతితో అర్జునుడు చూపిన విన్యాసాలన్నీ చూపించాడు. ఇది చూసి దుర్యోధనునికి పట్టరాని ఆనందం కలిగింది. అతడు కర్ణుని కౌగిలించుకొని, నా అదృష్టం కొద్దీ నీవు వచ్చావు, నేను నా రాజ్యం నీ అధీనం, ఇష్టం వచ్చిన రీతిగా దీన్ని అనుభవించవచ్చు అన్నాడు. కర్ణుడు, నేను కేవలం మీతో స్వయంగా మైత్రినే కోరుకుంటాను, ఇక్కడ అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేయాలనుంది అన్నాడు. నీవు మాతో ఉంటూ అన్ని రకాల భోగాలు అనుభవించు, మిత్రులకు ఆనందం కలిగించు, శత్రువులను అణగద్రొక్కు అన్నాడు దుర్యోధనుడు. కర్ణుడు తన నిండు సభలో అవమానిస్తున్నాడని అర్జునుడు అనుకున్నాడు. అతడు కర్ణుడితో, కర్ణ, పిలవకుండా వచ్చిన వారిని, పిలవకుండా మాట్లాడిన వారికి పట్టిన గతే నా చేతుల్లో మరణించే నీకు పడుతుంది అన్నాడు. కర్ణుడు, అలాగే ఈ రంగమండపం అందరి కోసం, ఏ దీని మీద అధికారాన్ని ఒక్కడిదేనా? దుర్బలుల్లా ఎందుకు ఆక్షేపణ చేస్తున్నావు? ధైర్యం ఉంటే ధనుర్బాణాలతో సంభాషించు, నేను నీ గురువు ఎదుట నీ తలను శరీరం నుండి వేరు చేస్తాను అన్నాడు. ద్రోణాచార్యుని అనుమతితో అతడు అర్జునుడు ద్వంద్వయుద్ధం చేయడానికి అతని వద్దకు వెళ్ళాడు. కర్ణుడు కూడా విల్లమ్ములు తీసుకుని సిద్ధమయ్యాడు. ఇంతలో నీతి కోవిదుడైన కృపాచార్యుడు ఆ ఇద్దరు ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడ్డం చూసి, కర్ణ, పాండునందనుడు అర్జునుడి కుంతి యొక్క ఆఖరి కొడుకు, కురు వంశ శిరోమణి అయిన అతనికి నీతో ద్వంద్వ యుద్ధం జరగబోతోంది కనుక నీవు కూడా నీ తల్లిదండ్రుల వంశాన్ని ప్రకటించు. ఇది తెలిసాక నీ యుద్ధం జరుగుతుందా లేదా అనేది నిశ్చయమవుతుంది. ఎందుకంటే రాజకుమారుడు కులశీలాలు తెలియని కులహీనునితో ద్వంద్వ యుద్ధం చేయడు అన్నాడు. కర్ణుడు వంద బిందెలు నీళ్లు కుమ్మరించినట్లుగా చల్లబడిపోయాడు. ముఖం పాలిపోయింది, తల సిగ్గుతో వంగిపోయింది. దుర్యోధనుడు, ఆచార్య, శాస్త్రాన్ని అనుసరించి ఉన్నత వంశంలో పుట్టినవాడు శూరుడు వీరుడైన వాడు, సేనాపతి, ఈ ముగ్గురు రాజులే అవుతారు. కర్ణుడు రాజుగాడనే ఒక్క కారణంతో అర్జునుడు అతను పోరాటానికి అంగీకరించకపోతే నేను కర్ణుని అంగదేశాన్ని ఇస్తున్నాను అని చెప్పి అతడు కర్ణుని బంగారు సింహాసనంపై కూర్చోబెట్టి అప్పటికప్పుడే అభిషేకించాడు. ఆ సమయంలో కర్ణుడి పెంపుడు తండ్రి అతిరథునికి ఎంతో ఆనందం కలిగింది. అతని ఉత్తరీయం జారిపోయింది. శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. దుర్బలుడవడం వల్ల అతని ఎముకలన్నీ బయటికి కనిపిస్తున్నాయి. అతడు వణుకుతూ కర్ణుని వద్దకు వచ్చి మా బాబు, మా బాబు అంటూ అతను ముద్దు చేయసాగాడు. కర్ణుడు ధనస్సు విడిచిపెట్టి మిక్కిలి గౌరవంతో అతని పాదాలకు తలానించి నమస్కరించాడు. ఇప్పుడిప్పుడే అతని శిరస్సు అభిషేక జలంతో తడిసి ఉంది. వెంటనే అతిరథుడు తన ఉత్తరీయపు కొంగుతో పాదాలు కప్పుకున్నాడు. అతని ఎదురు హత్తుకుని ప్రేమతో కూడిన కన్నీటితో మళ్ళీ అతని శిరస్సును తడిపాడు. అతిరథుని ఈ చేష్టల వల్ల పాండుపుత్రులకు అతడు సూతపుత్రుడు అని తెలిసింది. వెంటనే భీముడు నవ్వుతూ, సూతపుత్ర, అర్జునుని చేతిలో మరణించడానికి కూడా నీకు యోగ్యత లేదు. నీ కులానికి తగినట్లుగా నీవు గుర్రాన్ని తోలే చెన్నా కొలుపుచ్చుకో. నీచుడా, నీకు అంగదేశాన్ని వెళ్ళే అర్హత లేదు. ఎక్కడైనా కుక్క యజ్ఞహవిస్సం తినడానికి యోగ్యమేదవుతుందా అని హేళన చేశాడు. కర్ణుడు దీర్ఘంగా నిట్టూర్చి మింటికేసి చూస్తుండిపోయాడు. అప్పుడు దుర్యోధనుడు మదగజంలాగా సోదరుల మధ్య నుండి దూసుకువచ్చి భీమసేనుతో, భీమసేన, నీ వం నీ నోటి వెంట ఇలాంటి మాటలు రాకూడదు. క్షత్రియుల్లో బలమే ప్రధానమని అందరూ ఒప్పుకున్న విషయం కాబట్టి హీనకులమైన పరాక్రమశాలితో యుద్ధం చేయాల్సిందే. శూరుల జన్మ ఏరుల జన్మ తెలుసుకోవడం చాలా కష్టం. కర్ణుడు సహజంగానే కుచికండల దారి, కవచ కుండలధారి, సర్వలక్షణ సంపన్నుడు. సూర్యుని వంటి తేజస్సు గల ఈ కుమారుని ఒక సూతపత్ని కలగలదా? కర్ణుడు తన బాహుబలంతోనూ నా సహకారంతోనూ కేవలం అంగరాజ్యమే కాదు, ఈ సమస్త భూమండలాన్ని పాలించగలడు. నేను చేసిన ఈ పని నచ్చని వారు ఎవరైనా విల్లెక్కబట్టవచ్చు అన్నాడు. రంగమండపం అంతా కోలాహలం చెలరేగింది. ఇంతలో సూర్యాస్తమమైంది. దుర్యోధనుడు కర్ణుని చేయబట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు. ద్రోణ, కృప, భీష్ములతో సహా పాండవులు తమ తమ నెలవులకు వెళ్ళారు.